హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ గులాబ్ జామ్. మన పిల్లలకి స్నాక్స్ కింద బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవచ్చండి, కట్లెట్ చేసుకోవచ్చు, ఇలా గులాబ్ జామ్ కూడా చేసుకుని పెట్టుకోవచ్చండి. బ్రెడ్ గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. బ్రెడ్ ప్యాకెట్ తీసుకుని నాలుగు పక్కల స్లైసెస్ కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న బ్రెడ్ తీసుకుని ఒక అరకప్పు పాలు తీసుకోవాలండి. పాలు పోసి మన గులాబ్ జామ్ పిండిలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా కలుపుకుని మన బాల్యలే చుట్టుకోవాలండి. ఇప్పుడు మన గులాబ్ జామ్ ఉండలు రెడీ అయిపోయినాయండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మన బాల్స్ అన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై అయినాయండి. ఇప్పుడు గులాబ్ జామ్ పాకం పట్టుకుందామండి. స్టవ్ వెలిగించి మరో కళాయి పెట్టి ఒక కప్పు పంచదార వేసుకుని రెండు కప్పులు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పంచదార కరిగేదాకా కలుపుకోవాలి. మొత్తం పంచదార అంతా కరిగేదాకా తిప్పుకుంటూ రెండు నిమిషాలు మరగనివ్వాలండి. మన గులాబ్ జామ్ పాకం రెడీ అయిపోయిందండి. కట్టేసి కట్టేసుకుని వేడి వేడిగా ఉండగానే గులాబ్ జామున్ వేసేసుకోవాలండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.